అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 11 హూద్ 86-123 ఆయతులు. హూద్ అనగా దైవ ప్రవక్త హూద్. ఆయత్ నంబర్ 86. మీరు విశ్వాసులే అయితే అల్లా ధర్మ సమ్మతంగా మించిన మిగులు మాత్రమే మీ కొరకు శ్రేయస్కరమైనది. నేను మీపై కావలివాణ్ణి మాత్రం కాను. బకీయతుల్లాహ్ అంటే నిజాయితీగా వ్యాపారం చేసిన తరువాత అందులో వచ్చే లాభం, మిగులు. ఇలాంటి మిగులు శ్రేయోదాయకం. అందుకే అది దేవుని మిగులుగా అభివర్ణించబడింది. అంటే దైవ సందేశాన్ని యథాతథంగా అందజేయడమే నా పని. ఆ పనిని దైవాజ్ఞానుసారం నేను చేస్తూ పోతున్నాను. మిమ్మల్ని బలవంతం చేసే లేక దండించే అధికారం నాకు లేదు. ఆ అధికారం అల్లాహ్కు మాత్రమే ఉంది. ఆయత్ నంబర్ 87. వారిలా అన్నారు, ఓ షోయబ్, మేము మా తాత ముత్తాతలు పూజిస్తూ వస్తున్న దైవాలను వదిలిపెట్టాలని, మా సొమ్ములను మా ఇష్టప్రకారం ఖర్చు పెట్టడం మానుకోవాలని నీ నమాజు నీకు ఆజ్ఞాపిస్తోందా? నువ్వు మరీ ఉదాత్త హృదయునిలా, రుజువర్తనుడిలా ఉన్నావే. జకాత్ నేపథ్యంలో వారిలా అన్నారని ఖురాన్ వ్యాఖ్యాతలు కొంతమంది అభిప్రాయపడ్డారు. దైవాజ్ఞ అవతరించినప్పుడల్లా, దాన ధర్మాలు చేయమని చెప్పినప్పుడల్లా దేవుని అవిధేయులకు ప్రాణం మీదకొచ్చేది. మా తెలివితేటలతో మేము చెమటోడ్చి సంపాదిస్తున్నప్పుడు ఖర్చు పెట్టే విషయంలో మీ ఆంక్షలేమిటి? మా సొమ్ముల్లోని ఒక నిర్ణీత భాగాన్ని నిర్ణీత పద్దుల క్రింద వేరు చేసిమ్మని మమ్మల్ని ఎందుకు బలవంతం చేస్తారు అని ప్రశ్నించేవారు. అలాగే సంపాదించే పద్ధతులను నియంత్రించటం వారికి నచ్చేది కాదు. న్యాయాన్యాయాలు, ధర్మాధర్మాలతో తమకు నిమిత్తం లేదని, వాణిజ్య రంగంలో తమపై ఎటువంటి ఆంక్షలు కూడా ఉండరాదని వారు చెప్పేవారు. కొలతలు, తూనికలలో మోసం చేయరాదని చెప్పటంతో బహుశా వారి గొంతులో పచ్చి వెలక్కాయ ఇరుక్కుంది. ఆ విషయాన్ని బాహాటంగా చెప్పలేక తమ సొమ్ముల విషయంలో తలదూర్చరాదని అన్నారు. ఇక్కడ సలాత్, నమాజ్ అంటే దైవారాధన, ధర్మం, దైవగ్రంథ పఠనం అని భావం. హజరత్ షోయబ్ అలైహిస్సలాం గారికి వారు ఇచ్చిన ఈ బిరుదులు రుజువర్తనుడు, ఉదాత్త హృదయుడు సదుద్దేశంతో ఇచ్చినవి కావు. వెటకారంగా వారు ఈ పదాలను ప్రయోగించారు. ఆయత్ నంబర్ 88. దానికి షోయబ్ ఇలా సమాధానమిచ్చాడు. ఓ నా జాతి సోదరులారా, చూడండి, నేను నా ప్రభువు వద్ద నుంచి ఒక స్పష్టమైన నిదర్శనాన్ని పొంది ఉన్నాను. ఆయన నాకు తన వద్ద నుండి అత్యుత్తమమైన ఉపాధిని ప్రసాదించాడు. అలాంటప్పుడు నేను అక్రమార్జనకు పాల్పడగలనా? ఏ విషయాలను మానుకోమని మిమ్మల్ని గట్టిగా చెబుతున్నానో వాటి వైపుకు నేను స్వయంగా మొగ్గిపోయే ఉద్దేశం నాకు లేనేలేదు. సాయశక్తులా దిద్దుబాటు చేయాలన్నదే నా ఉద్దేశం. నా ఈ సద్వర్తన అంతా దైవ సహాయంపైనే ఆధారపడి ఉంది. నేను ఆయన్నే నమ్ముకున్నాను. ఆయన వైపుకే మరలుతున్నాను. అత్యుత్తమమైన ఉపాధి అనే పదం దైవ దౌత్యం అన్న భావంలో కూడా తీసుకోబడింది. ఏ ఏ పనులు చేయరాదని మీకు ఇంతకాలంగా ఉపదేశిస్తూ వస్తున్నానో వాటిని నేనే చేయాలా? ఇది అసంభవం. నేను మిమ్మల్ని ఏ పని చేయమని చెప్పినా, మరే పని నుంచి మిమ్మల్ని ఆపినా మీ మంచి కోసమే. మిమ్మల్ని సంస్కరించాలని, మీ జీవితాలను తీర్చిదిద్దాలని నేను అభిలషిస్తున్నాను.
సత్యాన్ని వ్యాపింపజేయాలన్న నా సంకల్పం దేవుని తోడ్పాటుతోనే పూర్తవుతుంది. కాబట్టి సర్వ విషయాల్లో సర్వకాల సర్వావస్థలో నేను అల్లాహ్నే నమ్ముకుంటాను, ఆయన వైపుకే మరలుతాను. ఆయత్ నంబర్ 89. ఓ నా జాతి వారలారా, నాకు వ్యతిరేకంగా అవలంబిస్తున్న మీ మొండి వైఖరి నూహ్ జాతిపై, హూద్ జాతిపై, సాలెహ్ జాతిపై వచ్చిపడిన శిక్షల్లాంటి శిక్షలకే మిమ్మల్ని కూడా పాత్రులుగా చేస్తుందేమో, జాగ్రత్త. ఇక లూతు జాతి వారైతే మీకు ఎంతో దూరాన కూడా లేరు. అంటే వారు నివసించిన పట్టణం మీ పట్టణానికి ఎంతో దూరంలో లేదు అని ఒక అర్థం. ఏ కారణంగా వారు శిక్షకు గురయ్యారో ఆ కారణంలో మరియు మీరు అవలంబిస్తున్న అవినీతి వైఖరిలో పెద్దగా తేడా ఏమీ లేదని ఇంకో అర్థం. ఆయత్ నంబర్ 90. మీరు క్షమాపణ కోసం మీ ప్రభువును వేడుకోండి, మరి ఆయన వైపుకే మరలండి. నిశ్చయంగా నా ప్రభువు అమిత దయామయుడు, అపార ప్రేమమయుడు. ఆయత్ నంబర్ 91. ఓ షోయబ్, నువ్వు చెప్పే వాటిలో చాలా విషయాలు మాకు అర్థం కావటం లేదు. మేము నిన్ను మా మధ్య ఎంతో బలహీనునిగా చూస్తున్నాము. నీ వంశస్థులే లేకపోతే ఈ పాటికి నీపై రాళ్లు రువ్వి ఉండేవాళ్ళం. మా దృష్టిలో నువ్వు ఘనాపాటివేమీ కావు అని వాళ్ళు చెప్పారు. వారు వెటకారంగానైనా అలా అని ఉంటారు, లేక మరణానంతర జీవితం, ప్రళయదినం, స్వర్గం, నరకం లాంటి విషయాలు అర్థం కాక అయినా అలా చెప్పి ఉంటారు. బహుశా హజ్రత్ షోయబ్ అలైహిస్సలాం గారి శారీరక బలహీనతను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అలా అని ఉంటారు. ఆయనకు కంటి చూపు తక్కువగా ఉండేదని, లేక ఆయన మరీ బక్కపల్చగా ఉండేవారని కొంతమంది చెబుతారు. తమను ఎదుర్కొనే శక్తి షోయబ్కు ఏమాత్రం లేదన్నది వాళ్ళ మాటల్లోని ఉద్దేశం. హజ్రత్ షోయబ్ అలైహిస్సలాం వంశస్థులు కూడా బహుశా సత్య తిరస్కారుల పక్షానే నిలిచారు. అందుకే ఆ తెగవారిని గౌరవిస్తూ వారు ఒకింత రాయితీ ప్రకటించారు. మొత్తానికి వాళ్ళ మాటల్లో తీవ్రమైన హెచ్చరిక దాగి ఉంది. ఇప్పటికైనా నువ్వు మెతక వైఖరిని అవలంబించు, లేకపోతే ఎంతో కాలం నిన్ను సహించలేమని వారు హెచ్చరించదలిచారు. మా దృష్టిలో నీకు ఎలాంటి ప్రాముఖ్యం లేదు. ఏదో నీ వంశస్థుల మొహం చూసి ఊరుకుంటున్నాము. నిన్ను శిక్షించాలంటే ఎంతోసేపు పట్టదన్నది ఈ వాక్యంలోని ఆంతర్యం. ఆయత్ నంబర్ 92. దానికి అతను ఇలా అన్నాడు, ఓ నా జాతి వారలారా, మీ దృష్టిలో నా వంశస్థులు అల్లాహ్ కన్నా ఎక్కువ గౌరవనీయులా? తత్కారణంగానే మీరు ఆయన్ని వెనక్కి నెట్టేశారా? నిశ్చయంగా నా ప్రభువు మీ కార్యకలాపాలన్నింటినీ పరివేష్టించి ఉన్నాడు. ఏమిటి, నా వంశస్థులను చూసి నన్ను వదిలిపెడుతున్నారా? నాకు దైవ దౌత్యం అందించి నా ద్వారా మీ జీవితాలను తీర్చిదిద్ద కోరుతున్న ఏకైక దేవుని పట్ల మీకు బొత్తిగా భయభక్తులు లేవా? షోయబ్ అలైహిస్సలాం నా వంశస్థులు నాకన్నా గౌరవనీయులా అని అనలేదు. నా వంశస్థులు అల్లాహ్ కన్నా ఎక్కువ గౌరవనీయులా అని ప్రశ్నించారు. ప్రవక్తను కించపరచటం అంటే దేవుణ్ణి కించపరచటమేనని చెప్పటం దీని ఉద్దేశం. ఎందుకంటే ప్రవక్త దేవుని తరపున నియమించబడినవాడు. ఈ రకంగా సత్య ప్రేమికులైన విద్వాంసులను పరిహసించటం కూడా దైవ ధర్మాన్ని పరిహసించటం వంటిదే. ఎందుకంటే వారు దైవ ధర్మానికి ప్రతినిధులు, దైవ ప్రవక్తలకు వారసులు. మూలంలో వత్తకస్తుమూహు అని ఉంది. ఇందులో హూ అనే సర్వనామం అల్లాహ్ను సూచిస్తుంది. అంటే అల్లాహ్ నాకిచ్చి పంపిన విషయాన్ని మీరు ఏమాత్రం ఖాతరు చేయకుండా వీపు వెనుక పడేశారు, పూర్తిగా నిర్లక్ష్యం చేశారని దాని భావం. ఆయత్ నంబర్ 93. షోయబ్ ఇంకా ఇలా అన్నాడు, ఓ నా జాతి సోదరులారా, మీరు మీ స్థానాలలో మీ పనులు చేస్తూ ఉండండి, నేను నా పని చేసుకుంటాను. పరాభవానికి లోను చేసే శిక్ష ఎవరికి పడుతుందో, అసత్యవాది ఎవరో అతి త్వరలోనే మీకు తెలిసిపోతుంది. మీరు ఎదురు చూడండి, మీతో పాటు నేను ఎదురు చూస్తాను. తన జాతి వారు బహుదైవారాధనపై, సత్య తిరస్కారంపై మొండికేసి హితబోధను బొత్తిగా వినకపోవటంతో హజ్రత్ షోయబ్ అలైహిస్సలాం, సరే, మీ అభిమతంపై మీరుండండి, సత్యమేదో అసత్యమేదో, రక్షించబడేదెవరో శిక్షించబడేదెవరో తొందరగానే మీకు తెలిసి వస్తుందని చెప్పేశారు. ఆయత్ నంబర్ 94. మరి మా ఉత్తర్వు శిక్ష వచ్చేసినప్పుడు మేము షోయబ్ను అతని వెంటనున్న విశ్వాసులను మా ప్రత్యేక కటాక్షంతో కాపాడాము. దుర్మార్గానికి ఒడిగట్టిన వారిని మాత్రం భయంకరమైన శబ్దం కబళించింది. దాంతో వారు తమ ఇళ్లల్లో బోర్లా పడి పడినట్లే ఉండిపోయారు. భయంకరమైన ఆ శబ్దానికి వారి గుండెలు పగిలిపోయాయి, పై ప్రాణాలు పైకే లేచిపోయాయి. అదే సమయంలో భూమి కూడా ప్రకంపించింది. ఆరాఫ్ సూరా 91లోను, అన్కబూత్ సూరా 40లోను ఈ వివరాలు ఉన్నాయి. ఆయత్ నంబర్ 95. అసలు వారక్కడ ఎప్పుడూ నివసించనే లేదన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. వినండి, సమూదు వారు దూరం చేయబడినట్లే మద్యను వారు కూడా దైవ కారుణ్యానికి దూరం అవుదురుగాక. అంటే దేవుని శాపం, దేవుని దెబ్బ వారిపై పడింది. దైవానుగ్రహాలకు వారు నోచుకోకుండా పోయారు. ఆయత్ నంబర్ 96. ఇంకా మేము మూసాకు మా సూచనలను, స్పష్టమైన నిదర్శనాలను ఇచ్చి పంపాము. సూచనలు అంటే తౌరాతు గ్రంథమని, స్పష్టమైన నిదర్శనాలంటే మహిమలని కొంతమంది పండితులు భావించారు. మరికొంతమంది దృష్టిలో సూచనలంటే దేవుడిచ్చిన 9 సూచనలు, నిదర్శనం అంటే మూసా చేతిలోని కర్ర అని భావం. ఆయన చేతిలోని కర్ర కూడా ఆ 9 సూచనలలో అంతర్భాగమే అయినప్పటికీ ఆ నిదర్శనానికి ఉన్న విశిష్టత దృష్ట్యా దాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. ఆయత్ నంబర్ 97. ఫిరౌను వద్దకు, అతని సర్దారుల వద్దకు పంపాము. అయినప్పటికీ వారు ఫిరౌన్ ఆదేశాలని అనుసరించారు. మరి చూడబోతే ఫిరౌన్ ఆదేశాలలో ఏ ఒక్కటి సరైనది కాదు. మలవున్ అంటే జాతిలోని ప్రముఖులు, వివిధ రంగాలకు చెందిన నిష్ణాతులు, మేధావులు, మర్యాదస్తులు అని అర్థం. ఫిరౌన్తో పాటు అతని దర్బారుకు చెందిన ప్రముఖులను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే జాతుల ఉత్థాన పతనాలలో ఈ మానవ నవనీతం పోషించే పాత్ర కీలకమైనదై ఉంటుంది. వాళ్ళ సలహాలనే రాజు పరిగణనలోకి తీసుకుంటాడు. రాజ్య ప్రజలు కూడా ఈ ప్రముఖుల, పెద్దల సూచనలనే అనుసరిస్తారు. ఒకవేళ ఈ పెద్దలే గనక హజ్రత్ మూసా అలైహిస్సలాంను విశ్వసించి ఉంటే యావత్తు ఫిరౌన్ జాతి వారి వెనుక నడిచి ఉండేది.
హజ్రత్ మూసా అలైహిస్సలాం అందజేసిన సందేశం మార్గదర్శకం అయినదైనప్పటికీ వారు దాన్ని త్రోసిపుచ్చి ఫిరౌను ఉత్తర్వును అనుసరించారు. మరి చూడబోతే ఫిరౌను ఆజ్ఞ సన్మార్గానికి చాలా దూరాన ఉంది. ఆయత్ నంబర్ 98. వాడు ప్రళయదినాన తన జాతికి సారథ్యం వహిస్తూ వస్తాడు. వారందరినీ నరకంలోకి తీసుకుపోయి నిలబెడతాడు. వారు నిలబెట్టబడే ఆ చోటు అత్యంత చెడ్డది. ప్రపంచంలో ఫిరౌను తన జాతి వారికి రాజుగా ఉన్నట్లే పరలోకంలో కూడా మున్ముందు ఉంటాడు. వారందరినీ నరకానికి కొనిపోతాడు. అరబ్బీలో విర్ద్ అని ఉంది. అసలు విర్ద్ అంటే చెరువుగట్టు దగ్గర నీరు త్రాగే స్థలం అని అర్థం. కానీ ఇక్కడ నరకాన్ని విర్ద్గా పేర్కొనటం జరిగింది. అది నరకంలోని అత్యంత చెడ్డ స్థలం అని, దుష్టులు దుర్మార్గులు అక్కడికి తీసుకుపోబడతారని తెలుస్తోంది. ఆయత్ నంబర్ 99. ఇహలోకంలోనూ వారికి శాపం అంటగట్టబడింది. ప్రళయదినాన కూడా అది వారిని వెంబడిస్తుంది. వారికి ఇవ్వబడిన బహుమతి బహు చెడ్డది. లానతున్ అంటే శాపం, ధూత్కారం, దైవానుగ్రహం నుంచి దూరం చేయబడటం అనే అర్థాలు వస్తాయి. ఫిరౌనీయులు గనక విశ్వసించకపోతే ప్రపంచంలోనూ దైవ కారుణ్యానికి దూరమవుతారు, పరలోకంలోనూ దూరం చేయబడతారు. కానుక లేక బహుమానాన్ని రిఫ్ద్ అంటారు. ఇక్కడ రిఫ్ద్ అనే పదం శిక్ష నేపథ్యంలో ప్రయోగించబడింది. అందుచేత దీన్ని చెడ్డ బహుమానం అన్న అర్థంలో తీసుకోవటం జరిగింది. వాక్యంలో మర్ఫూద్ అనే మరో పదం కూడా ఉంది. అంటే ఇవ్వబడిన కానుక అని అర్థం. మాటలో చేవ తీసుకురావటం కోసం బీసర్రిఫ్దుల్ మర్ఫూద్ అని రెండేసి పర్యాయ పదాలను ప్రయోగించడం జరిగింది. ఆయత్ నంబర్ 100. ఇవి తుద ముట్టించబడిన బస్తీలకు సంబంధించిన కొన్ని సమాచారాలు. వీటిని మేము నీకు వివరిస్తున్నాము. వాటిలో కొన్ని నిలిచి ఉన్నాయి, మరికొన్ని సమూలంగా తుడిచిపెట్టబడ్డాయి. అంటే మేము నాశనం చేసిన ఆ పట్టణాలలో కొన్ని అక్కడక్కడా తమ ఉనికిని చాటుకుంటూ శిథిలావస్థలో నిలిచి ఉన్నాయి. మరికొన్ని పట్టణాలైతే కోతకోసిన చేను మాదిరిగా నిర్మూలించబడ్డాయి. నిలిచి ఉన్న పట్టణాలు భావితరాలకు ఒక గుణపాఠంగా ఉండగా, నేలమట్టం చేయబడిన పట్టణాలు కేవలం చరిత్ర పుటల్లో మాత్రమే మిగిలాయి. అరబ్బీ మూలంలో ఖాయిమున్ మరియు హసీదున్ అని రెండు పదాలు ఉపయోగించబడ్డాయి. ఖాయిమున్ అంటే నిలిచి ఉన్నవి, హసీదున్ అంటే కోతకోయబడినవి అని అర్థం. ఆయత్ నంబర్ 101. మేము వారికి ఏమాత్రం అన్యాయం చేయలేదు, కానీ వారే తమ స్వయానికి అన్యాయం చేసుకున్నారు. నీ ప్రభు ఉత్తర్వు వచ్చినప్పుడు అల్లాహ్ను వదిలి వారు పూజించే వారి ఆరాధ్య దైవాలు వారికి ఎలాంటి ప్రయోజనమూ చేకూర్చలేదు. పైగా వారి నష్టాన్ని మరింత అధికం చేశారు. మేము వారిని శిక్షించామంటే వారికి అన్యాయం చేశామని అనుకోకండి. అది వారి స్వయంకృత ఫలితమే. ధిక్కారానికి, పాపాలకు పాల్పడి వారు తమకు తామే అన్యాయం చేసుకున్నారు. తమ చిట్టిపొట్టి దేవతలు, చిల్లర దేవుళ్ళు ఆపద సమయంలో తమకు అండగా నిలుస్తారని వారు భావించారు. కానీ తీరా దైవాగ్రహం విరుచుకుపడిన వేళ వారు నిస్సహాయంగా ఉండిపోవడంతో తమ విశ్వాసం మూఢ విశ్వాసం మాత్రమేనని వారికి తెలిసి వచ్చింది. లాభనష్టాలను చేకూర్చే శక్తి, అధికారం ఒక్క అల్లాహ్కు తప్ప వేరొకరికి లేదన్న సంగతి కూడా వారికి బోధపడింది.
ఆయత్ నంబర్ 102. బస్తీలలో నివసించే దుర్మార్గులను పట్టదలుచుకున్నప్పుడు నీ ప్రభువు పట్టుకునే తీరు ఇలాగే ఉంటుంది. నిశ్చయంగా ఆయన పట్టు బాధాకరంగానూ కఠినంగానూ ఉంటుంది. అంటే గతంలో ఆయన కొన్ని దుష్ట జాతులను అంతమొందించినట్లే భవిష్యత్తులో కూడా ఆయన దుర్మార్గులను పట్టుకుని శిక్షించగలడు. ఒక హదీసులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: అల్లాహ్ దుర్మార్గానికి తప్పకుండా గడువిస్తాడు. అయితే అతన్ని పట్టుకోవాలని నిశ్చయించుకున్నప్పుడు అకస్మాత్తుగా పట్టుకుంటాడు. అప్పుడు అతనికి ఎలాంటి గడువు ఇవ్వడు. ఆయత్ నంబర్ 103. నిశ్చయంగా పరలోక శిక్షకు భయపడే వారికి ఇందులో గుణపాఠపు సూచన ఉంది. అది జనులంతా సమీకరించబడే రోజు, ఇంకా అది అందరూ హాజరుపరచబడే రోజు. అంటే దేవుడు పట్టుకునే విధములోనూ వివిధ జాతుల వారు నాశనం గావించబడటంలోనూ పరలోక భీతి ఉన్నవారికి గుణపాఠం కలదు, లెక్క మరియు ప్రతిఫలం కోసం. ఆయత్ నంబర్ 104. మేము దానిని తీర్పు దినమును ఒక నియమిత గడువు వరకు మాత్రమే వాయిదా వేస్తాము. అంటే ప్రళయ దినం సంభవించటంలో ఆలస్యం ఎందుకు జరుగుతోందంటే అల్లాహ్ దానికి ఒక గడువును నిర్ధారించాడు. ఆ గడువు ముగియగానే అది సంభవిస్తుంది. ఒక్క క్షణం కూడా అటూ ఇటూ అవదు. ఆయత్ నంబర్ 105. అది వచ్చేసిన రోజు ఆయన అనుమతి లేకుండా పల్లెత్తు మాట అనే ధైర్యం ఎవరికీ ఉండదు. వారిలో కొందరు దౌర్భాగ్యులు ఉంటారు, కొందరు సౌభాగ్యవంతులు ఉంటారు. అల్లాహ్ అనుమతిస్తేనే తప్ప ఆనాడు ఎవరు మరొకరి కోసం సిఫారసు చేసేందుకు సాహసించరు. ఆ రోజు ప్రవక్తలకు తప్ప వేరొకరికి మాట్లాడే ధైర్యం ఉండదు. ప్రవక్తల అధరాలు కూడా ఓ అల్లాహ్ మమ్ము కాపాడని మాత్రమే అంటుంటాయి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు. ఆయత్ నంబర్ 106. అయితే దౌర్భాగ్యులు నరకంలో ఉంటారు. అక్కడ వారు అరుస్తూ పెడబొబ్బలు పెడుతూ ఉంటారు. ఆయత్ నంబర్ 107. నీ ప్రభువు వేరొకటి తలిస్తే తప్ప భూమ్యాకాశాలున్నంత వరకు వారు అందులోనూ శాశ్వతంగా ఉంటారు. నిశ్చయంగా నీ ప్రభువు తాను కోరిందల్లా చేసి తీరుతాడు. నీ ప్రభువు వేరొకటి తలిస్తే తప్ప అన్న వాక్యం మినహాయింపుతో కూడుకున్నది. ఈ మినహాయింపు విశ్వాసులు, ఏకదైవోపాసకులైన పాపాత్ములకు వర్తిస్తుంది. అవిశ్వాసులు ఎలాగూ శాశ్వత నరకాగ్నికి ఆహుతి కాక తప్పదు. కానీ విశ్వసించిన వారు, వారు పాపాత్ములైనప్పటికీ ఏదో ఒకనాడు నరకాగ్ని నుంచి విముక్తి పొంది స్వర్గంలో ప్రవేశింపజేయబడతారు. భూమ్యాకాశాలున్నంత వరకు అనే పదాన్ని చదివి కొంతమంది పొరబడే అవకాశం ఉంది. అవిశ్వాసులకు విధించబడే శిక్ష శాశ్వతమైంది కాదని, భూమ్యాకాశాల ఉనికి ఉన్నంతకాలమే ఉంటుందని వారనుకోవచ్చు. కానీ ఇది సరైనది కాదు. ఖురాన్ అరబీ భాషలో అవతరించింది. అరబ్బుల నానుడిని కూడా అది దృష్టిలో పెట్టుకుంది. ఆనాడు అరబ్బులు ఏదైనా వస్తువుకు శాశ్వత స్థితిని కల్పించటానికి భూమ్యాకాశాలున్నంత వరకు ఇది ఉంటుందని అనేవారు. ఈ విధంగానే ఖురాన్ అవిశ్వాసులు, ముష్రికులు శాశ్వతంగా నరకంలో ఉంటారని చెప్పటానికి భూమ్యాకాశాల ప్రస్తావన వచ్చింది.
దీనికి మరో భావం ఇది. భూమ్యాకాశాలంటే ప్రపంచంలో ఉన్న భూమ్యాకాశాలు కావు. ప్రళయం తరువాత ఈ భూమ్యాకాశాలు నశిస్తాయి. పరలోకపు భూమ్యాకాశాలు వేరుగా ఉంటాయి. ఆ రోజు ఈ భూమి మరో భూమిగా మార్చబడుతుంది. ఆకాశాలు కూడా మార్చివేయబడతాయి అని దివ్య ఖురాన్లో మరోచోట చెప్పబడటం కూడా ఈ సందర్భంగా గమనార్హమే. సూరా ఇబ్రహీం 48. పరలోకపు ఈ భూమ్యాకాశాలు స్వర్గం నరకం మాదిరిగా ఎల్లకాలం ఉంటాయి. అవి నశించవు. పై రెండు భావాలలో ఏ భావాన్ని తీసుకున్నా అవిశ్వాసులకు విధించబడే శిక్ష నరకాగ్ని శిక్ష శాశ్వతమైనది అన్న విషయం తేటతెల్లమైపోతుంది. ఇమాం షౌకానీ గారు ఈ ఆయతుకు మరిన్ని మతలబులు విశదీకరించారు. విద్వాంసులు, మేధావులు వాటిని పరిశోధించవచ్చు. ఆయత్ నంబర్ 108. ఇక సౌభాగ్యవంతులుగా చేయబడిన వారు నీ ప్రభువు కోరితే తప్ప వారు భూమ్యాకాశాలున్నంత వరకు స్వర్గంలోనే కలకాలం ఉంటారు. ఇది అనంతమైన వరం. అంటే విశ్వాసులు, విధేయులు అయిన దాసులు ముందు నుంచి స్వర్గంలో ఉన్నట్లు అవిధేయులగు విశ్వాసులు ముందు నుంచి స్వర్గంలో ఉండరు. తమ అవిధేయత, అపరాధాల కారణంగా వారు కొంతకాలం నరకయాతనను అనుభవిస్తారు. ఆ తరువాత దైవ ప్రవక్తల, విశ్వాసుల సిఫారసుపై వారు నరకం నుంచి విడుదల చేయబడి స్వర్గంలో స్థానం కల్పించబడతారు. ప్రామాణిక హదీసుల ద్వారా కూడా ఈ సంగతి రూఢి అవుతుంది. అనంతమైన వరం అంటే ఎన్నటికీ తరిగిపోనిది, కరిగిపోనిది, చెరిగిపోనిది, ఎడతెగకుండా ప్రాప్తించే దైవానుగ్రహం. అమూల్యమైన దైవ కానుక. దీన్ని బట్టి అవగతమయ్యేదేమిటంటే తప్పులు చేసిన విశ్వాసులను, మోమిన్లను మన్నించి ఒకసారి నరకం నుంచి విముక్తి కల్పించి స్వర్గంలో చోటిచ్చిన తర్వాత ఇక వారిని స్వర్గంలో నుంచి తీసివేయటం అనేది జరగదు. వారు కలకాలం స్వర్గంలోనే ఉంటారు. ఆ స్వర్గవాసులంతా స్వర్గంలో దైవానుగ్రహాలను ఆస్వాదిస్తూ ఉంటారు. అందులో ఎలాంటి అంతరాయం కానీ అడ్డంకి కానీ ఉండదు. ఆయత్ నంబర్ 109. కనుక ఓ ముహమ్మద్, వారు పూజించే వాటి విషయంలో నువ్వు సందేహాలకు లోను కారాదు. ఇంతకు మునుపు వారి తాత ముత్తాతలు పూజించినట్లుగానే వీళ్ళు పూజిస్తున్నారు. మేము వాళ్ళందరికీ వారి వారి భాగాన్ని పూర్తిగా ఏమాత్రం తగ్గించకుండా ఇస్తాము. అంటే వారికి విధించవలసిన శిక్ష విషయంలో ఎలాంటి వెసులుబాటు ఉండదు. పడవలసిన శిక్ష పడితీరుతుంది. ఆయత్ నంబర్ 110. నిశ్చయంగా మేము మూసా అలైహిస్సలాంకు గ్రంథాన్ని ఇచ్చాము. మరి అందులో విభేదించుకోవటం జరిగింది. ఒకవేళ ముందుగానే నీ ప్రభువు తరపున మాట ఖరారు కాకుండా ఉన్నట్లయితే వారి మధ్య తీర్పు జరిగి ఉండేది. ఈ విషయంలో వారికి తీవ్రమైన సందేహం ఉంది. ఆ గ్రంథాన్ని, తౌరాతును కొందరు విశ్వసించగా కొందరు త్రోసిపుచ్చారు. వెనుకటి ప్రవక్తల విషయంలో కూడా ఈ వ్యవహారం జరిగింది. నువ్వొక్కడివే ఈ పరిస్థితిని ఎదుర్కోవటం లేదు. కాబట్టి వాళ్ళ చేష్టలపై నువ్వు కుమిలిపోకు అని దేవుడు తన అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ ఆయతుల ఓదార్పు మాటలు చెబుతున్నాడు. అంటే వారిని శిక్షించవలసిన సమయాన్ని దేవుడు ముందే నిర్ధారించి ఉన్నాడు. అదే గనక లేకుండా ఉంటే వాళ్ళ సంగతి అప్పటికప్పుడుగే తేల్చివేయబడేది.
ఆయత్ నంబర్ 111. వారిలో ప్రతి ఒక్కరిని నీ ప్రభువు వారి కర్మల యొక్క పూర్తి ప్రతిఫలం ఇస్తాడు. నిశ్చయంగా ఆయనకు వారు చేస్తున్న పనులన్నీ తెలుసు. ఆయత్ నంబర్ 112. కనుక ఓ మొహమ్మద్, నీకు ఆజ్ఞాపించబడినట్లుగా నువ్వు నీతో పాటు పశ్చాత్తాప భావంతో మరలి వచ్చిన వారు గట్టిగా నిలబడి ఉండండి, హద్దు మీరకండి. నిస్సందేహంగా అల్లాహ్ మీ కర్మలన్నింటినీ చూస్తున్నాడు. ఈ ఆయతులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆయన ప్రియ సహచరులకు సహన స్థైర్యాల ఉపదేశం చేయబడింది. శత్రువును జయించటానికి ఈ ఆయుధం ఎంతో అవసరం. అలాగే వారు మితిమీరి ప్రవర్తించకూడదు. మితిమీరటం విశ్వాసులకు ఏ విధంగానూ శోభించదు. కడకు శత్రువుతో వ్యవహారం చేసే సమయంలో కూడా ఆజ్ఞోల్లంఘనకు పాల్పడేందుకు అనుమతి లేదు. ఆయత్ నంబర్ 113. చూడండి, ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్మార్గుల పక్షాన మొగ్గకండి. మొగ్గారో మీకు కూడా నిప్పు, నరకాగ్ని అంటుకుంటుంది. మరి అల్లా తప్ప మిమ్మల్ని ఆదుకునేవాడెవడూ ఉండడు, మీకు సహాయము అందదు. అలా అని దుర్మార్గుల విషయంలో మెతక వైఖరిని అవలంబిస్తూ వారితో రాజీ పడిపోయి వారి నుంచి సహాయ సహకారాలను అందుకోరాదు. ఒకవేళ మీరలా చేస్తే మీరు వారిలోని ఇతర విషయాలను కూడా ఇష్టపడుతున్నారని వారు భ్రమపడవచ్చు. మీలోని ఈ దోషం మిమ్మల్ని కూడా నరకాగ్నికి పాత్రులుగా చేస్తుంది. దుర్మార్గులైన పరిపాలకులతో సన్నిహిత సంబంధాలు పెట్టుకోరాదన్న అంశం కూడా ఇందులో ఇమిడి ఉంది. అయితే ధర్మోన్నతికి సంబంధించిన విషయాలపై సమాలోచన జరిపితే తప్పులేదు. అలాంటి సందర్భాలలో మనసులో వారి పట్ల ఏహ్యభావం కలిగి ఉంటూనే సంప్రదింపులు జరపవచ్చు. కొన్ని హదీసుల ద్వారా కూడా ఈ మేరకు ఆధారం లభిస్తుంది. ఆయత్ నంబర్ 114. దినము యొక్క రెండు అంచులలోనూ నమాజును స్థాపించు, రాత్రి గడియలలో కూడా. నిశ్చయంగా పుణ్యకార్యాలు పాపకార్యాలను దూరం చేస్తాయి. హితబోధను గ్రహించగలిగే వారికి ఇదొక హితోపదేశం. రెండు అంచులు అంటే ఏమిటి? సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తరువాత, మగ్రిబ్ సమయంలో. సూర్యాస్తమయం తరువాత మగ్రిబ్ సమయంలో చేసే నమాజు అని కొందరు భావిస్తున్నారు. కేవలం ఇషా నమాజ్ అని మరికొందరన్నారు. ఇది మగ్రిబ్, ఇషా నమాజులకు సంబంధించిన ఆజ్ఞ అని ఇంకా కొంతమంది అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో ఇమాం ఇబ్న్ కసీర్ అభిప్రాయం ఇలా ఉంది. బహుశా ఈ ఆయతు మేరాజ్కు పూర్వం అవతరించి ఉంటుంది. మేరాజ్ సందర్భంగా రోజుకు 5 పూటల నమాజులు విధించబడ్డాయి. అంతకు మునుపు రోజుకు 2 నమాజులే ఉండేవి. ఒకటి సూర్యోదయానికి ముందు, 2 సూర్యాస్తమయానికి ముందు. రాత్రి చివరి గడియలలో తహజూద్ నమాజ్ చేయబడేది. ఆ తర్వాత తహజూద్ నమాజ్ ఉమ్మత్, ముస్లిం సమాజం కొరకు మాఫీ చేయబడింది. కొంతమంది అభిప్రాయం ప్రకారం ఈ తహజూద్ నమాజు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం కూడా తప్పనిసరిగా చేయనవసరం లేదని అనబడింది. నిజము దేవుడెరుగు. హదీసుల ద్వారా కూడా ఈ విషయానికి సమర్థన లభిస్తుంది. ఉదాహరణకు 5 నమాజులు ఒక శుక్రవారం నమాజు రెండో శుక్రవారం వరకు, ఒక రంజాన్లోని ఆరాధనలు రెండవ రంజాన్ వరకు పాపాలను దూరం చేస్తాయి. కాకపోతే మనిషి పెద్ద పెద్ద పాపాలకు దూరంగా ఉండాలి అని హదీసులో ఉంది.
మరో హదీసు ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: చెప్పండి, మీలో ఎవరి వాకిలి ముందైనా ఒక పెద్ద కాలువ ఉండి అతను ప్రతిరోజు అందులో 5 సార్లు స్నానం చేస్తూ ఉన్నట్లయితే అప్పటికీ అతని శరీరంపై దుమ్ము ధూళి పేరుకుని ఉంటుందా? లేదు అని సహచరులు రజియల్లాహు అన్హు సమాధానమిచ్చారు. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం 5 పూటల నమాజులు అంతే, వాటి ద్వారా అల్లాహ్ పాపాలను తొలగిస్తాడని చెప్పారు. ఆయత్ నంబర్ 115. నువ్వు సహనంతో మసలుకో, నిశ్చయంగా సద్వర్తనుల పుణ్యఫలాన్ని అల్లాహ్ వృధా కానివ్వడు. ఆయత్ నంబర్ 116. మీకు పూర్వం గతించిన కాలాల వారిలో భూమిలో కల్లోలాన్ని వ్యాపింపజేయకుండా అడ్డుకునే మంచివారు ఎందుకు లేరు? ఉన్నా బహు కొద్ది మంది మాత్రమే ఉండేవారు. వారిని మేము రక్షించాము. కాగా దుర్మార్గులైన వారు తమకు ప్రసాదించబడిన సుఖ సౌఖ్యాల వెంటపడ్డారు. వారు అపరాధులు. అంటే దుర్మార్గులను దుర్మార్గానికి ఒడిగట్టకుండా ఆపే సజ్జనులు పూర్వకాలంలో ఎందుకు ఉండలేదు అని ప్రశ్నించిన తర్వాత వారు ఉండేవారు, కానీ చాలా కొద్దిమంది మాత్రమే ఉండేవారని స్వయంగా ఆయనే సెలవిచ్చాడు. ఆ సమయంలో మేము ఆ సజ్జనులను కాపాడి కల్లోల జనకులను మా శిక్ష ద్వారా తుదముట్టించామని ఆయన వివరించాడు. ఈ దుష్టులు తమ దురాగతాలను ఎంతకీ మానుకోలేదు. తమకు లభించిన సుఖాలను జుర్రుకుంటూ విషయ లాలసకు లోనై అదే సర్వస్వం అనుకున్నారు. ఎట్టకేలకు వారిపై శిక్ష విరుచుకుపడింది. ఆయత్ నంబర్ 117. పురములలో నివసించేవారు మంచి పనులు చేస్తున్నప్పుడు నీ ప్రభువు అలాంటి పురములను అన్యాయంగా తుదముట్టించడు. ఆయత్ నంబర్ 118. నీ ప్రభువు గనక తలుచుకుంటే మనుషులందరినీ ఒకే సమూహంగా చేసి ఉంచేవాడు. కానీ వారు మాత్రం విభేదించుకునే వారుగానే ఉంటారు. ఆయత్ నంబర్ 119. కానీ నీ ప్రభువు దయ చూపిన వారు మాత్రం అలా చేయరు. ఆయన వారిని పుట్టించిందే అందుకోసం. నేను నరకాన్ని జిన్నాతులు, మనుషులు అందరితోనూ నింపుతాను అని నీ ప్రభు అన్నమాట నెరవేరింది. అందుకోసం అన్న పదంపై ద్వంద్వాభిప్రాయాలున్నాయి. ఈ పదాన్ని కొందరు అభిప్రాయ భేదం అన్న భావంలో తీసుకోగా మరికొందరు దైవ కారుణ్యం అన్న అర్థంలో తీసుకున్నారు. రెండు విధాలుగా తీసుకున్న పూర్వరంగం మాత్రం ఒక్కటే, అదే మానవాళిని పరీక్షించటం. సత్యధర్మం విషయంలో విభేదించి తనదైన అభిమతాన్ని అవలంబించేవాడు పరీక్షలో తప్పుతాడు. సత్యధర్మాన్ని నమ్మి నడుచుకునేవాడు పరీక్షల్లో ఉత్తీర్ణుడవుతాడు, దైవకారుణ్యానికి నోచుకుంటాడు. ఈ విషయం దేవుని విధివ్రాతలో అంతర్భాగం. మానవులు జిన్నాతులలో కొందరు స్వర్గలోకానికి అర్హతను సంపాదించుకోగా కొందరు నరకాగ్నికి పాత్రులుగా నిలుస్తారు. ఆ విధంగా స్వర్గ నరకాల మానవులు జిన్నాతులతో నింపబడతాయి. హదీసుల ద్వారా కూడా ఈ సంగతి రూఢి అవుతుంది. ఒక హదీసు ప్రకారం మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: స్వర్గం నరకం పరస్పరం వాదులాడుకున్నాయి. నాలోకి వచ్చేవారంతా బలహీనులు, అట్టడుగు వర్గాల వారే ఉన్నారెందుకని అని స్వర్గం అన్నది. నాలోనికి వచ్చేవారంతా పొగరుబోతులు, గర్విష్ఠులు, అధికార మదాంధులై ఉంటారు తెలుసా అని నరకం అన్నది.
అప్పుడు అల్లాహ్ స్వర్గాన్ని ఉద్దేశించి, నువ్వు నా కారుణ్యానికి ప్రతీకవు, నీ ద్వారా నేను తలచిన వారినల్లా కరుణిస్తాను అని అన్నాడు. అలాగే ఆయన నరకాన్ని ఉద్దేశించి, నువ్వు నా శిక్షకు ప్రతీకవు, నీ ద్వారా నేను కోరిన వారిని శిక్షిస్తాను అన్నాడు. ఆయన స్వర్గ నరకాలను రెండింటినీ నింపేస్తాడు. స్వర్గంలో సదా ఆయన అనుగ్రహం ఉంటుంది. అల్లాహ్ మరికొన్ని ప్రాణులను కూడా సృష్టిస్తాడు. వారు స్వర్గంలో మిగిలి ఉన్న స్థలాలలో నివసిస్తారు. కానీ నరక స్థితి దీనికి భిన్నంగా ఉంటుంది. ఎంతోమంది నరకవాసులు అందులోకి చేరినప్పటికీ అది ఇంకా ఎందరు మిగిలి ఉన్నారు అని ఆవురావురుమంటుంటుంది. అప్పుడు అల్లాహ్ అందులో తన కాలు మోపుతాడు. అప్పుడు అది చాలు చాలు, నీ గౌరవ వైభవాల సాక్షిగా అని అంటుంది. ఆయత్ నంబర్ 120. ఓ ప్రవక్త, ప్రవక్తల ఈ సమాచారాలన్నింటినీ మేము నీ మనోనిబ్బరం కోసం నీకు తెలియపరుస్తున్నాము. ఈ సూరాలో కూడా నీకు సత్యం లభించింది. విశ్వాసులకు ఇది హితోపదేశం మరియు జ్ఞాపిక. ఆయత్ నంబర్ 121. విశ్వసించని వారితో మీరు మీ పద్ధతి ప్రకారం పనులు చేస్తూ ఉండండి, మా పనులు మేము చేస్తూ ఉంటాము. ఆయత్ నంబర్ 122. మీరు నిరీక్షించండి, మేము నిరీక్షిస్తూ ఉంటామని ఓ ప్రవక్త చెప్పు. అంటే పరిణామం రీత్యా ఎవరు సఫలీకృతులవుతారో శీఘ్రంగానే మీకు తెలిసిపోతుంది. దుర్మార్గుల పర్యవసానం దారుణంగా ఉంటుందన్న సంగతి కూడా మీకు తెలిసి వస్తుంది. ఈ ఫలితం తొందరగానే తేలిపోయింది కూడా. దేవుడు ముస్లింలకు ఆధిక్యతను వసగాడు. అనతి కాలంలోనే యావత్తు అరేబియా ద్వీపం ఇస్లాం ఒడిలోకి వచ్చేసింది. ఆయత్ నంబర్ 123. భూమ్యాకాశాల రహస్య జ్ఞానం అల్లా వద్దనే ఉంది. సమస్త వ్యవహారాలు ఆయన వైపుకే మరలించబడతాయి. కాబట్టి ఓ ప్రవక్త, నువ్వు ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే నమ్ముకోవాలి. మీరు చేసే పనులు అల్లాహ్కు తెలియకుండా లేవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.